అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 4 రోజుల సంక్రాంతి పండుగలో మూడవ రోజు కనుమ పండుగ. ప్రకృతిని దైవంగా భావించి పూజించే కనుమ పండుగ ప్రధానంగా కర్షకుల పండుగ. ఈ సందర్భంగా కనుమ పండుగ విశిష్టత ఏమిటి, ఈ పండుగ ఎలా జరుపుకోవాలి అనే అంశాలు ఈ కథనంలో తెలుసుకుందాం. సంక్రాంతి పండుగను తెలుగువారు పెద్ద పండుగ అని పిలుచుకుంటారు. సంక్రాంతి సందర్భంగా పల్లెలు రంగురంగుల రంగవల్లికలతో, కొత్త అల్లుళ్లతో, ఘుమఘుమలాడే పిండి వంటలతో, భోగి మంటలతో, హరిదాసుల కీర్తనలతో, గంగరెద్దుల నాదస్వరాలతో సందడిగా ఉంటుంది. ఇలా సందడిగా గడిపిన తర్వాత పల్లె విడిచి పట్నం పోవడానికి ఎవరికీ ఇష్టముండదు. కాని ఉద్యోగ బాధ్యతలు, ఇతరత్రా వ్యవహారాల వల్ల నగరాలకు చేరక తప్పదు. అయితే మన తెలుగు రాష్ట్రాలలో కనుమనాడు ప్రయాణం చేయకూడదని అంటారు. కనీసం ఊరి పొలిమేర కూడా దాటకూడదని అంటారు. 3 రోజుల సంక్రాంతి పండుగలో భాగంగా మూడవ రోజున కనుమ పండుగగా జరుపుకుంటాము. కనుమ పండుగ ముఖ్యంగా కర్షకుల పండుగ. ఈ రోజున పాడి పంటలను, పశుసంపదను లక్ష్మీ స్వరూపంగా భావించి పూజించడం సంప్రదాయం. కనుమ పండుగ రోజు కొన్ని సంప్రదాయాలు తప్పకుండా పాటించాలని శాస్త్రం చెబుతోంది. కనుమ పండుగ రోజున తప్పకుండా తలంటూ స్నానం చేయాలి. శాస్త్రవచనం ప్రకారం కనుమ రోజున కాకి కూడా మునుగుతుందంటారు. కాబట్టి ఈ రోజున తప్పకుండా తలస్నానం చేయాలి. కనుమ పండుగ రోజున ఆడపడుచులకు పసుపు కుంకుమలు ఇచ్చి పుచ్చుకుంటారు. అంతేకాదు, కనుమ రోజున మినుములు తినాలని అంటారు. అంటే మినపప్పుతో చేసిన గారెలు వంటివి. ఆయుర్వేదం ప్రకారం చూస్తే మినుములు శరీరంలో వేడిని పుట్టిస్తాయి. శీతాకాలంలో మినప గారెలు తినడం ఆరోగ్యానికి మంచిది. నిజానికి పండుగల పేరుతో మనం చేసుకునే ప్రతి వేడుకకు ఒక శాస్త్రీయత ఉంటుంది. తిరుమలలో శ్రీవారి పార్వేట ఉత్సవం కనుమ రోజున ఎంతో కన్నుల పండుగగా జరుగుతుంది. మనది ప్రధానంగా వ్యవసాయ దేశం కనుక సంక్రాంతి అంటేనే రైతుల పండుగ, జానపదుల పండుగ అని చెప్పవచ్చు. వాస్తవానికి ఈ కనుమ మానవులకే కాదు, పశుపక్ష్యాదులకు కూడా పండుగే. జంతుజాలంలో సైతం దివ్యత్వాన్ని చూసి పూజించే పండుగ ఈ కనుమ పండుగ. ఈ పండుగ రోజులలో పెద్దలు, పిల్లలంతా కలిసి గాలిపటాలు కూడా ఎగురవేస్తారు. అందరూ ఇళ్ల ముందు విశేషంగా రథం ముగ్గు వేస్తారు. ఈ రోజు దేవాలయాల వద్ద జరిగే జాతరలు కూడా ఎంతో కన్నుల పండుగగా ఉంటుంది. అయితే అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదని, కనీసం ఊరి పొలిమేరలు కూడా దాటకూడదని అంటారు. అసలు ఈ నియమం రావడం వెనుక కారణమేమై ఉంటుందో ఈ కథనంలో తెలుసుకుందాం. ఒక నానుడి ప్రకారం కనుమ రోజు కాకులు కూడా ఎక్కడికీ కదలవని అంటారు. అందుకే పండక్కి వచ్చినవారు కనుమ రోజు తిరుగు ప్రయాణం చేయరాదని మన పూర్వీకులు అంటారు. పల్లెల్లో నివసించే ప్రజలకు పశువులే పెద్ద సంపద.
కనుమ పండుగ రోజున సంవత్సరమంతా రైతులకు చేదోడువాదోడుగా ఉండే పశువులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజున పశువులను శుభ్రంగా కడిగి వాటిని అలంకరించి పూజిస్తారు. పశువుల కొమ్ములకు రంగులు వేసి వాటి మెడలో రంగురంగుల పూసలు, గంటలు కట్టి అలంకరిస్తారు. అనంతరం పశువులకు హారతి ఇచ్చి మంచి ఆహారాన్ని అందిస్తారు. కనుమ రోజు గంగిరెద్దులవారు విశేషంగా ఇల్లిల్లు తిరుగుతూ గంగిరెద్దు చేత అందరికీ ఆశీర్వాదాలు ఇప్పిస్తూ వారి నుంచి బియ్యం, వస్త్రాలు వంటివి సేకరిస్తారు. కనుమ రోజున రైతులు తమ పొలంలోనే పొంగళ్లు వండి భూలక్ష్మికి నివేదన చేసిన తరువాత ఆ పొంగళ్లను తమ పంట పొలంలో చల్లుతారు. ఆ విధంగా చేయడం వలన కొత్త సంవత్సరంలో కూడా పంటలు సమృద్ధిగా పండుతాయని విశ్వాసం. కనుమ రోజు పశువులను పూజించుకునే గొప్ప సంస్కృతి తెలుగువారికే సొంతం. ఏడాది మొత్తం రైతులకు సహాయపడుతూ ఎండనక వాననక కష్టపడే పశువులకు ఏడాదిలో ఒక్కసారి కనుమ పండుగ రోజు పూర్తి విశ్రాంతి కల్పిస్తారు. పాత రోజుల్లో ప్రయాణాలన్నీ ఎడ్ల బండిలోనే జరిగేవి. ఏడాదికి ఒక్కసారి వచ్చే కనుమ రోజు కూడా విశ్రాంతి లేకుండా తిరుగు ప్రయాణం పేరుతో పశువులు కష్టపడకుండా విశ్రాంతిగా ఉంచేందుకే కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదని నియమం ఏర్పడింది. శ్రమైక జీవనంలో కష్టపడుతున్న పశువులకు రైతు ఇచ్చే గౌరవమే కనుమ రోజున ఇచ్చే విశ్రాంతి. ఈ ఒక్కరోజు కూడా వాటిని ఇబ్బంది పెట్టకూడదన్న ఔన్నత్యం ఈ నిబంధన వెనుక కనిపిస్తుంది. అంతేకాకుండా భోగి, సంక్రాంతి పండుగ హడావుడిలో గడిచిపోతుంది. అందరూ కలిసి సరదాగా గడిపేందుకు కూడా కనుమ పండుగ రోజు తిరుగు ప్రయాణం చేయకూడదని అంటారు. ఇప్పుడు ఎడ్ల బండ్లు లేవు కదా, అన్ని మోటారు వాహనాలు కదా, ఎందుకు ప్రయాణించకూడదు అని అంటారేమో. సంవత్సరానికి ఒక్కసారి ఊరికి వస్తారు. ఇంకో రోజు మీ సొంత ఊరిలో బంధుమిత్రులతో సరదాగా గడపండి. తరువాత ఎలాగూ యాంత్రిక జీవనం తప్పదు. ఇదే కనుమ పండుగ నాడు ప్రయాణాలు నిషిద్ధం అనడం వెనుక ఉన్న అంతరార్థం. కనుమ రోజు ఊరి పొలిమేరలు దాటకూడదన్న సంప్రదాయం అనాదిగా వస్తోంది. అందుకే పండక్కి ఊరెళ్లినవారు కనుమ రోజు తిరుగు ప్రయాణం చేయరు. ఇలా సాంప్రదాయబద్ధంగా కనుమ పండుగ జరుపుకోవడం వల్ల సిరిసంపదలు, పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయని విశ్వాసం. రానున్న కనుమ పండుగను మనం కూడా ఆనందంగా జరుపుకుందాం. మనది వ్యవసాయక దేశం కనుక మనుష్యులకే కాదు, పశుపక్ష్యాదులకు గౌరవిస్తూ పూజించే ఈ పండుగ మనకు ఎంతో ఆనందాన్ని, సకల సౌభాగ్యాలను, శుభములను ఇవ్వాలని కోరుకుంటూ ప్రకృతి స్వరూపిణి అయిన ఆ అమ్మను భక్తి ప్రపత్తులతో పూజిద్దాం, తరిద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.